ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మొన్న రీసెంట్గా కిందటి శనివారం నాడండి రంగయ్య మాస్టర్ గారు మా ఇంటికి వచ్చారండి. రవి గారు తీసుకొచ్చారు. ఆయన భజన అవన్నీ చాలాసేపు వెంకయ్య స్వామి తండ్రి కబుర్లు చాలా చాలా చెప్పారు. అద్భుతాలు మహత్యాలు అవన్నీ అయిపోయాక ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిన ఒక రెండు రోజుల తర్వాత రవి గారిని అడిగి మా నెంబర్ అడిగి తీసుకుని రెండు రోజుల తర్వాత మా ఇంటికి మళ్ళీ రంగయ్య మాస్టర్ గారు వచ్చారండి. నేను చాలా ఆశ్చర్యపోయాను, ఏంటా ఈయన భలే వచ్చారే ఏంటబ్బా అని. ఆయన ఏం చేశారంటే అండి, అమ్మ నేను మీకు మీతో మాట్లాడాలి అని నాకు ముందు ఫోన్ చేశారండి. రవి గారి దగ్గర నెంబర్ తీసుకున్నాక, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలమ్మా, మీ ఇంటికి వస్తాను నేను, అడ్రస్ ఎక్కడ తల్లి అని చెప్పి అడిగారు. చెప్పాను. మా ఇంటికి వచ్చారు ఆయన రెండు రోజుల తర్వాత. నేను మీ ఇంటి నుంచి భజన నుంచి వెళ్ళాక మా ఇంట్లో ఈ రెండు రోజులు కూడా నాకు నిద్ర పట్టలేదు తల్లి. నాకు స్వప్నంలోనూ ధ్యానంలోనూ మీ ఇంట్లో ఉన్న వెంకయ్య స్వామి వారు మీరే నాకు దర్శనమిస్తున్నారు. ఒక విషయం అమ్మా, మీ ఇంట్లో బాబావారు వెంకయ్య స్వామి తండ్రి పీఠం ఈ మందిరంలో ఉంది తల్లి, వాళ్ళు సాక్షాత్తు ఇక్కడ ఉన్నారు అని ఆయన చెప్పారు. తర్వాత ఇలా స్వప్నంలోకి రావటం, ధ్యానంలోకి నేనే వస్తుంటే స్వామివారు అక్కడికి వెళ్ళవయ్యా నువ్వు, అక్కడికి వెళ్ళిపో అని స్వామివారు చెప్పినట్టు ఆయన ఇక్కడికి వచ్చినట్టుగా చెప్పారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత, అమ్మ మీ ఇంట్లో ఒకటి రెండు నెలల్లో ఒక అద్భుతం జరగబోతోంది అని చెప్పి మా ఇంటికి వచ్చి చెప్పారండి. అప్పుడు నేనేమో ఏంటా అని ఆశ్చర్యపోయాను కొంచెం బాగా, మా ఇంట్లో అద్భుతం జరగబోవటం ఏంటా అని. తర్వాత ఆ రోజు ఆయన వెళ్ళిపోయాక రాత్రి తొమ్మిదిన్నర దాకా ఉన్నారండి. మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చారు. రెండు రోజుల తర్వాత రాత్రి తొమ్మిదిన్నర దాకా ఉన్నారు. ఆయన వెళ్ళిపోయాక నేను చాలాసేపు పడుకుని పన్నెండున్నర ఒంటి గంట దాకా ఆలోచిస్తూనే ఉన్నానండి. ఏంటి వెంకటేశ్వర తండ్రి, రెండు నెల రెండు నెలల్లో అద్భుతం జరగబోతుంది అని చెప్పారు ఆయన. నువ్వెప్పుడు అద్భుతం చేయలేదయ్యా మాకు, వెనక్కి తిరిగి చూస్తే మా జీవితం అంతా నువ్వు చేసిన అద్భుతాలే కదయ్యా వెంకటేశ్వర స్వామి తండ్రి, ఈ రోజు నువ్వు కొత్తగా అద్భుతం చేసేదేముంది అని నేను చాలా ప్రేమగా ఆయనతో చెప్పుకున్నానండి. నిద్రపట్టలేదు, ఏం అద్భుతమా ఈయన ఇలా చెప్పారేంటా అని చాలాసేపు ఆలోచించాను ఒకటిన్నర దాకా. తర్వాత నిద్ర వచ్చేసింది. తెల్లవారుజామున ఒక విచిత్రమైన స్వప్నం వచ్చిందండి. మా దేవుడి మందిరంలో ఉన్న ఆహ్, వెంకయ్య స్వామి వారు ఫోటోలో నుంచి స్వామివారు దిగి హాల్‌లో భజన చేసుకునే హాల్‌లో ఆయన నడుస్తూ ఫోటోలో నుంచి దిగి నడిచి హాల్‌లో ఆ చివరకు వెళ్తున్నట్టు, ఆయన వేసే ప్రతి అడుగు వెయ్యంగానే, ఆ వేసిన పాదం తీయంగానే ఆయన అచ్చు ఆ హాల్‌లో పడిందండి. మళ్ళీ ఇంకో పాదం తీసేసేయంగానే మళ్ళీ రెండో పాదం అచ్చు ఆ హాల్‌లో పడిందండి. ఇలాగే స్వప్నంలో కనిపించింది నాకు. నేను చాలా చాలా ఆశ్చర్యపోయానండి. ఆయన తీసిన అడుగు పాదం అచ్చు ప్రతి అచ్చు మీద ఒక పుష్పం పెట్టుకుని ఆ పాదం నమస్కారం చేసుకోవటం, మళ్ళీ స్వామివారి అడుగు తీయంగానే మళ్ళా ఆ పాదం ఆ హాల్‌లో అచ్చు పడటం, మళ్ళీ దాని మీద పువ్వు పెట్టుకోవటం, నమస్కారం చేసుకోవటం. ఇలా స్వప్నం వచ్చిందండి. నేను చాలా చాలా ఆశ్చర్యపోయాను. నిజంగా ఈయన చూపించిన వాటన్నింటికంటే అద్భుతం కదా ఇది అని నా మనసుకి నాకు అనిపించింది. నిజంగా అలా ఉంటుందా? అంత అదృష్టం నాకు ఉంటుందా అనిపించిందండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.